హాయ్ అండి, అందరూ బాగున్నారా? మహావిష్ణువుని మూడు జన్మల సంతానంగా పొందిన వారెవరో మీకు తెలుసా? ఈ వీడియోలో వారి గురించి తెలుసుకుందాం. పూర్వం సూతపుడనే ప్రజాపతి ఉండేవాడు. అతని భార్య పృశ్ని. ఆమె మహాపతివ్రత. ఆ దంపతులు శ్రీహరి గురించి పన్నెండు వేల దివ్య సంవత్సరాలు కఠోరంగా తపస్సు చేశారు. వారి తపస్సుకు సంతోషించి శ్రీహరి ప్రత్యేకమై ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. సూతపుడు ఆయన భార్య ఏది అడిగినా ఇవ్వడానికి ఆ క్షణాన నారాయణుడు సిద్ధంగా ఉన్నాడు. ముక్తిని కోరినా ఇచ్చేసేవాడు. కానీ ఆ దంపతులు పరమ మంగళకారుడైన దేవదేవుణ్ణి మహోన్నత సౌందర్యం చూసి ముగ్ధులై, మాకేమీ వద్దు తండ్రి, నువ్వు మాకు ముద్దుల కొడుకువై పుడితే అది కూడా ముచ్చటగా మూడుసార్లు అని అడిగారు. శ్రీమన్నారాయణుడు సరేనని వారికి మూడు జన్మల్లో కొడుకుగా పుడతానని అంగీకరించాడు. ఆ జన్మలోనే పృశ్ని కడుపున చేరి పృశ్ని గర్భుడుగా పేరు పొందాడు. ఆ తర్వాత జన్మలో పృశ్ని సూతపుడు అదితి కశ్యపులుగా జన్మించారు. అప్పుడు క్షీరాబ్ది సైనుడు వారికి వామనుడై జన్మించారు. మారీచి కుమారుడైన కశ్యప ప్రజాపతి ఒకసారి మహాయజ్ఞం తలపెట్టాడు. ఆ యాగానికి చాలా గోవులు కావాల్సి వచ్చాయి. అందుకని కశ్యపుడు వరుణదేవుని గోవుల్ని అపహరించాడు. మర్నాడు తల్లులు కనిపించక లేగదూడలు తల్లడిల్లాయి. తమ తల్లుల కోసం అవి దీనంగా రోదించాయి. వరుణుడికి సంగతి తెలిసి కశ్యపుడు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయాన కశ్యపుడు ఆశ్రమంలో లేడు. అతని భార్యలు అదితి, సురస వరుణుడికి సరైన సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. దురుసుగా మాట్లాడారు. వరుణుడికి కోపం వచ్చి గోకులంలో పుట్టండి అని వాళ్ళని శపించాడు. తిన్నగా వెళ్ళి జరిగినదంతా బ్రహ్మతో చెప్పి, గోవత్సాలు ఇప్పుడు తమ తల్లుల కోసం ఎలా కుమిలి కుమిలి ఏడుస్తున్నాయో కశ్యపుడి భార్య అదితి కూడా ఎప్పుడో ఒకప్పుడు తన కన్నబిడ్డల కోసం అలా దుఃఖం పడాల్సి వస్తుందని తప్పని తెలిసి కూడా గోవులను దొంగలించిన కారణాన నువ్వు నీ భార్యలు అదితి, సురస గోకులంలో జన్మిస్తారు అని బ్రహ్మ కశ్యపుడితో అన్నాడు. ఆ విధంగానే కశ్యప ప్రజాపతి వసుదేవుడిగాను, అదితి దేవకిగాను, సురస రోహిణిగాను జన్మించారు. వారి గర్భాన శ్రీహరి కృష్ణుడే జన్మించాడు. ఇదండి, చూశారు కదా. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.